నీళ్ళలోనే పుట్టద్ది, నీళ్ళలో పడితే చచ్చిపోద్ది.
ఆ. నీళ్ళల్లోనే పుట్టద్ది, నీళ్ళల్లోనే పు- చచ్చిపోద్దా? ఒక్క నిమిషం ఆగు.
నీళ్ళల్లో
రే సుస్మిత, ఇట్లా రారా. నా ఫ్రెండ్ సింగరే తన్ని.
ఓకే, బాగా పాడింది.
ఆ, బా చెప్పు తను చెప్పు, తనకి చెప్పు బాగా పాడిందని.
అంటే నాకు కాంపిటీషన్ ఇచ్చేస్తుందేమో అనుకున్నా. సరే, చాలా బాగా పాడారు.
Thank you, thank you. నాకు షేకండ్ ఇవ్వలేదు.
నీకు హగ్గిద్దాం అనుకున్నా అంతే. నీళ్ళల్లోనే పుట్టద్ది, నీళ్ళల్లో పడితే చచ్చిపోద్ది. ఏందది? క్లూ ఇస్తా.
క్లూ ఇస్తారంట.
మీరు ఏ వంట చేసుకున్నా దాన్ని ఖచ్చితంగా వాడతారు.
వాటరా?
ఆహా, వాటర్ నీళ్ళలో పుట్ట.
వంట మాకు రాదు కదా, మాకు తెలీదు.
సరే, నీ చెఫ్, మీ చెఫ్ అయినా
సో అవన్నీ ఇక్కడ మాట్లాడకూడదు.
దొరికిపోయారు, దొరికిపోయారు. అమూల్య గారికి వంట రాదంట.
నాకు రాదు బ్రో, తినడం వచ్చి, అందుకే ఇలా అన్నా.
సరే, క్లూ ఏంటంటే మీరు ఖచ్చితంగా దాన్ని తింటే అది ఖచ్చితంగా ఉండాలి. బీపీ వాళ్ళు పెద్ద వాటర్ అనమాట దాన్ని. ఎస్, ఉప్పు, ఉప్పు.
రే
ఓకేనా?
ఇప్పుడు సో ఫైనల్గా ఇప్పుడు మాకు గిఫ్ట్ గెలిచాం కాబట్టి ఇక్కడ ఏదన్నా ఎక్స్పెన్సివ్ బాటిల్ ఉందంటే అక్కడ సెవెన్ ల్యాక్స్ అంటే ఒక బాటిల్, ఆ బాటిల్ మాకు గిఫ్ట్ అయిపోతున్నారు.
అన్ని క్లూ ఇచ్చాక చెప్పిన తర్వాత షేక్ హ్యాండ్ ఇస్తున్నారు అంటే.